Hi friends, welcome to our channel Shyam Bhagya Kurapati. అందరూ బాగున్నారండి? నేనైతే ఈరోజు జీయో మార్ట్లో ఆర్డర్ చేసిన tops and leggings unboxing video అయితే చేస్తున్నాను. నాకు fifty to seventy percent discount అయితే వచ్చిందండి. క్లాత్స్ కూడా చాలా బాగున్నాయి. అన్నీ కూడా ఆవాస బ్రాండ్ అయితే నేను ఆర్డర్ చేశాను. ఒకసారి చూద్దాం. అందరూ నన్ను సపోర్ట్ చేసినందుకు చాలా thanks. Green colour top M R P four ninety nine, after discount two twenty ఫైవ్కి వచ్చింది. Next red colour top M R P five ninety nine, after discount two seventy ఫైవ్కి వచ్చింది. Next light green colour top M R P six ninety nine, after discount నాకు త్రీ ఫిఫ్టీన్కి వచ్చింది. Shimmer cloth legging M R P six ninety nine, after discount నాకు త్రీ ఫిఫ్టీన్కి వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.